రామరెడ్డిపల్లి, శివన్నగూడ వాసులకు నష్టపరిహారం. ప్రాజెక్టులో భూములు కోల్పోతున్న ఖుదాబక్షపల్లి, రామరెడ్డిపల్లి రైతులకు నష్టపరిహారం.
జరగన్న, జరుగు, వెనక జరుగు
భూ నిర్వాసితుల ఐక్యత, భూ నిర్వాసితుల ఐక్యత.
అన్న. సైడ్కు ఉండాలి, సైడ్కు సైడ్కు ఉండు.
నష్టపరిహారం అమలు చేయాలి, అమలు చేయాలి. నష్టపరిహారం అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
వెనకకుండు, వెనకకుండు.
అమలు చేయాలి, అమలు చేయాలి.
మరి మనకి
చందు రామరెడ్డిపల్లి. నా పేరు కొత్త నా పేరు కొత్త లొంకయ్య, రామరెడ్డిపల్లి. లొంకయ్య, కొత్త లొంకయ్య, రామరెడ్డిపల్లి.
లోకే.
అన్న కొంచెం రమేష్
రాజరామరెడ్డి
శేఖర్.
రెండో సాయిడు ఇంటికి పోవాలి.
ఇంటికి పోవాలి మరి. ఈడ ఇంటికి పోవాలంటే ఇప్పుడు ఇక్కడ వండుకుంటున్నాం, రాత్రి పగలు వండుకుంటున్నాం సార్. ఇక్కడ అందరం వండుకుంటున్నాం.
పడుతున్నా
ఈడ ఇంటికి పోవాలంటే ఇంటికాడ ఏం చేయాలి?
ఇంటికి పోయి మళ్ళీ వస్తా సార్.
మా ఉన్న భూములు మొత్తం పోయినాయి. మేము ఇంటికి పోయి ఏం పని చేస్తాం లేకుండా అయిపోయింది.
నిరాహార దీక్ష చేయబట్టి ఏడో రోజు ఏ అధికారి స్పందిస్తలేడు. కనీసం లోపట ఉన్న ఎంఆర్ఓ గిట్ట బయటకు వచ్చి అయ్యా మరి మీరు గిట్ల సార్ మా సార్ గిట్ట చెప్పిండు, మా బాస్ గిట్ట చెప్పిండు అని అంటలేదు.
ఒక్క ఊరికి ఒక్క ఊరికి ఒక్క తీరే కాదు సార్. ఇప్పుడు ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ, ఇప్పుడు కొదవాక్పల్లి, శివన్నగూడెం, నర్సిరెడ్డిగూడెం, చెర్లగూడెం, అది ఎలగపల్లి, ఎలగపల్లి తండా, ఇవన్నీ పోయి రామరెడ్డిపల్లి, అజలాపురం, రామరెడ్డి అటువంటి వాళ్ళకు నేను ఎవరి భూములు ఇస్తే ఇక్కడ ముగ్గురు భూములు పోతే ముప్పై మంది కింద బాగుపడతారని చెప్పని మాకు చెప్పారు. అయితే దీనికి మీరు ఎవరు ఈ భూములు ఇంట్లో కూలిపోయినటువంటి రైతులు అయితే ఉన్నారో మీకు ఒక్క పద్దెనిమిది ఏండ్లు దాటిన వారికి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇస్తా,
స్పెషల్ రిక్రూ స్పెషల్ రిక్రూట్మెంట్ కింద మూడు వేల ఉద్యోగాలు సృష్టించి ప్రతి ఒక్క వారికి ఉద్యోగాలు ఇస్తామన్నాడు.
చదువుకున్న వారికి చదువుకున్న చదువుకున్న వారికి ఉద్యోగం ఇస్తా, ఒకవేళ అరవై ఏళ్ళు దాటిపోయిన వాళ్ళకు పది లక్షలు మీకు అకౌంట్లో వేస్తా, ఇంకా కాకుంటే అండ్ల దా అర్హులు అయిన వారికి అండ్ల ఈ చెరువు కట్ట మీద నౌకరిస్తా, ఇండ్ల దీని కింద మీకు భూములు ఇస్తా.
అన్న అన్న.
ఇలాంటిది మాకు.